హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. సమ్మర్ వచ్చేసింది కదా, బోల్డు రకాల వడియాలు, అప్పడాలు బహుశా చాలా తక్కువ మంది పెడతారేమో. రకరకాల వడియాలు అయితే పెట్టుంటారు, అదేవిధంగా పచ్చళ్ళు పెట్టుంటారు. నేను కూడా కొద్దిగా వడియాలు అయితే పెట్టాను. అదేవిధంగా బెల్లమావకాయ, మీలో చాలామంది వీడియో చూసే ఉండి ఉంటారు. కొద్దిగా బెల్లమావకాయ అయితే పెట్టాం కదా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. అది మీరు ఎవరైనా చూడకపోయి ఉంటే మాత్రం లాంగ్ వీడియోస్లలో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఆవకాయల సీజన్ వస్తే మాత్రం దానికి కాంబినేషను మా ఇంట్లో అయితే కంపల్సరీగా కందిపొడి అయితే ఉండాల్సిందే. ఆ రెండు కలుపుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుందండి. ఈ కాంబినేషన్ మీలో ఎవరైనా తిని ఉంటే మాత్రం తప్పకుండా నాకు కామెంట్ చేయండి. తినని వాళ్ళైతే ఒకసారి ట్రై చేసి తిని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో పిల్లలకి మాకు చాలా ఇష్టము, అందుకని చెప్పి కొద్దిగా కందిపొడి అయితే చేస్తున్నాను. ముందు ఒక గ్లాసు శనగపప్పుని దోరగా వేయించేసుకోవాలి. తర్వాత దానికన్నా కొద్దిగా తక్కువ అంటే ముప్పావు గ్లాసు శనగపప్పు, దానికన్నా తక్కువ పావు గ్లాసు పెసరపప్పు. ఈ విధంగా మూడు పప్పుల్ని స్టవ్ని సిమ్లోనే ఉంచుకొని దోరగా వేయించేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. తర్వాత కారంకి సరిపోయేంతగా ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర వేసేసి అది కూడా వేగిన తర్వాత ఇవన్నీ బాగా చల్లారాలి. పప్పు దినుసులన్నీను చల్లారాక రుచికి సరిపోయేంత ఉప్పు వేసేసి మెత్తగా మిక్సీ జార్లో పౌడర్ చేసేసుకోండి. ఇదేంటంటే ఆవకాయలో కలుపుకొని తినేలా ఉంటే కారం అనేది కొంచెం తక్కువగా వేసుకోండి, ఎందుకంటే మనం ఆవకాయకి మిక్స్ చేసుకొని తింటాం కదా, కారం మళ్ళీ ఎక్కువైపోతుంది, అందులో కూడా కారం ఉంటుంది కాబట్టి. లేదు ప్లెయిన్గానే వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని, నూనె బాగుంటుంది నెయ్యి కన్నా ఎక్కువగా వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. పైగా పప్పులు కదా, పిల్లలకి కూడా బలము. చిన్నపిల్లలకైనా మనం కమ్మగా కారం తక్కువగా చేసి కూడా తినిపించవచ్చు, చాలా బాగుంటుందండి టేస్ట్. కొత్తగా చూసిన వాళ్ళైతే తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మేమైతే ఎక్కువగా ఆవకాయలో ఇష్టంగా తింటాము. ఇంకా కందిపొడి అయిపోయింది, ఆవకాయ కూడా చేసేసాను. అంటే ఆవకాయ, కొత్త ఆవకాయ, బెల్లం ఆవకాయ పెట్టుకున్నాము, కొత్త ఆవకాయలో నంచుకొని తిన్నాను కందిపొడి అయితేను. ఇంకా ఇక్కడ వచ్చేసి నా దగ్గర ఇలాగా చిన్న చిన్న క్లిప్స్ ఉంటాయి కదా, అవి అన్నం తినేసిన తర్వాత మధ్యాహ్నం ఏమీ తోచకపోతే ఇలాంటి క్రాఫ్ట్ కానీ లేదంటే కాసేపు మిషన్ కుట్టుకోవడం కానీ ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. ఈ క్లిప్ ఏంటంటే కొన్ని క్లిప్స్ ఏమో డిజైన్గా ఉన్నాయి, ఇది ఒక్కటి మాత్రం ప్లెయిన్గా ఉంది. సరే దీన్ని ఇలా ప్లెయిన్గా వదిలేయడం ఎందుకు, దీన్ని కొంచెం ఏదైనా డిజైన్ తగ్గ తయారు చేద్దాము అని చెప్పనని జస్ట్ ఇలా హెయిర్కి వెనక క్లిప్ పెట్టుకొని వదిలేసినప్పుడు బాగుంటుంది కదా అని చెప్పి నా దగ్గర కుందన్స్ ఉంటే already sari design, blouse design చూపించాను కదా నేను, బ్లౌజ్ డిజైను, అందులో మిగిలిన కుందన్స్ని ఈ విధంగా ఫ్లవర్ లాగా ఫామ్ చేశాను. చూసారు కదా, చాలా నీట్గా బాగా వచ్చిందండి. బ్లాక్ కలర్ మీద గోల్డ్ కలర్ ఫ్లవర్ లాగా ఉంది.
ఇదేంటంటే మరీ 5 రూపాయలు 2 రూపాయల క్లిప్పుల మీద మనం చేసామంటే అది 1-2 సార్లు పెట్టుకోగానే పుటక్కని విరిగిపోతూ ఉంటుంది. అలా కాకుండా కొంచెం అంటే క్వాలిటీ ఉన్న క్లిప్ మీద మనం ఈ విధంగా ట్రై చేసుకున్నామంటే మనం ఎప్పుడు కావాలన్నా కూడా మనం హెయిర్కి క్లిప్ పెట్టుకున్నా నీట్గా ఉంటుంది. మనకి ఎక్కువ రోజులు కూడా క్లిప్ వస్తుంది, విరిగిపోకుండా ఉంటుంది కదా. ఈ కుందన్స్ ఇవన్నీ కూడా పెట్టిన అమౌంట్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇక ఈ విధంగా అయితే నేను తయారు చేసి అయితే పెట్టుకున్నాను. ఇలా పెట్టుకుంటే ఏంటంటే అటు సైడు ఇటు సైడు మనకి అది ఫ్లవర్ లాగా కనిపిస్తూ ఉంటుంది. చూడండి, ఏమో నాకైతే బాగా బాగుంది అని అయితే అనిపించింది. మరి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. పైగా బ్లౌజ్ డిజైన్లో మిగిలిన కుందన్స్ని నేను ఆ రకంగా అయితే చేసేసుకున్నాను క్లిప్. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. కొద్దిగా వడియాలు అయితే పెడదాము అని చెప్పనని ముందు నీళ్ళు అయితే పెడుతున్నాను. ఇది వచ్చేసి నేను బియ్యపిండితోటి వడియాలు పెడుతున్నాను. ఆల్రెడీ మీరు పాత వీడియోస్లలో లాస్ట్ ఇయర్లోనే నేను బొంబాయి రవ్వ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే వీడియో కూడా పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు, టిప్స్ చెప్పాను ఈజీగా చేసుకునేవి. ఈరోజు అయితే మాత్రం బియ్యపిండితోటి వడియాలు పెడుతున్నాను. పిల్లలు కూడా ఊరు వెళ్ళారు కదా, హాలిడేసు, నాకు కూడా పెద్దగా వంట పని అది అయితే ఏం లేదు. సరే కొంచెం కొంచెం పెట్టుకుందాము, ఎక్కువగా ఒకే రోజు పెట్టేసుకోకుండా కొద్ది కొద్దిగా అయితే పెట్టుకుందాము అని చెప్పి ముందైతే ఇగో చూపిస్తున్నాను కదా, ఒక పెద్ద గ్లాసు పిండి అయితే తీసుకున్నాను నేను. ఏదైనా మనకి మెజర్మెంట్ ఏంటంటే ఒక గ్లాసు బియ్య పిండికి 7 గ్లాసులు నీళ్లు తీసుకోవాలండి. నేనేం చేశానంటే 6 గ్లాసులు నీళ్ళు అయితే కొలుచుకొని స్టవ్ మీద పెట్టేశాను ఆల్రెడీ, అవి కాగుతూ ఉన్నాయి. ఇంకా ఆ 7వ గ్లాసు ఒక గ్లాసు వాటర్ ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా ఒక గ్లాసు బియ్య పిండి వేసేసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా పిండి అంతా కలుపుకోవాలి వేరే గిన్నెలోను. ఈ విధంగా మొత్తం పిండి అంతా దోశ పిండిలాగా వస్తుంది మనకి కలపంగా. అసలు ఎక్కడ చిన్న చిన్న ఉండలుగా కూడా లేకుండా పిండి అంతా బాగా కలిపేసేసుకొని రుచికి సరిపోయేంత ఉప్పు వేసాను. అదేవిధంగా కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. కారం విషయానికి వస్తే యాక్చువల్గా అయితే పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసి వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. దాని తర్వాత ప్లెయిన్గా అయినా కూడా పెట్టేసేసుకోవచ్చు, జస్ట్ ఉప్పు వేసేసి. నేనైతే ఇంకా పచ్చిమిరపకాయలు కొద్దిగానే ఉన్నాయి, ఇంకా పొద్దున్నే షాప్కి వెళ్ళాలంటే నాకు కూడా బద్ధకం వేసేసింది, అందుకు కొద్దిగా పొడి కారం అయితే వేసేసాను. వేసి ఈ బియ్యపిండి కలిపి పెట్టుకున్నాం కదా, నీళ్ళు ఆల్రెడీ మరుగుతున్నాయి, అందులో ఇదంతా వేసేసి ఒక అంటే అడుగు అంటే సేయకుండా ఉండలు కట్టకుండా మనం స్టవ్ని హైలోనే ఉంచేసుకొని దగ్గరే ఉండి ఒక 2 నిమిషాలు కలిపామంటే అది ఒక్క ఉడుకొచ్చిందంటే చాలండి. చాలా ఈజీగా సింపుల్గా అయితే పెట్టేశాను పొద్దున్నే హడావుడి పడకుండా. ఇంకా ఇది బాగా కలిపేసేసి ఒక ఉడుకు వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా ఒక గ్లాస్ కాఫీ అయితే తాగేసేసి వచ్చాను పొద్దున్నే.
ఈలోపు ఇదేంటంటే కొంచెం చల్లారుతుంది కదా, మరీ ఇంత వేడి వేడిది కవర్ మీద పెట్టినా కూడా అంత మంచిది కాదు కదా. ఇది కొంచెం చల్లారాలి, అప్పుడు ఏంటంటే కొద్దిగా చిక్కబడుతుంది కూడా. ఇది మనం స్టవ్ ఆపేసిన తర్వాత కొంచెం చల్లారినిచ్చామంటే కొంచెం చిక్కబడుతుంది కూడాను. ఇంకా ఈలోపు నేను కాస్త కాఫీ తాగేసేసి అయితే వచ్చాను. ఇంకా అది కూడా కాస్త ఫ్యాన్ కింద పెట్టాను, ఒక కాసేపటికి చల్లారింది. దాన్ని అంతా మళ్ళీ ఇందాక పిండి కలుపుకున్నాను కదా గిన్నె, మళ్ళీ వేరే గిన్నె ఎందుకు అని చెప్పి అందులోనే కొద్దిగా తీసేసుకొని ఇంకా కవర్ అయితే వేసేసి కొద్ది కొద్దిగా వడియాలు అయితే పెట్టేశానండి. నాకైతే పని అంటే బద్ధకం ఎక్కువ అసలు నిజం చెప్పాలంటే. చాలామంది చుట్టు వడియాలు పెడుతూ ఉంటారు బియ్య పిండివి, అవి మురుకులు గొట్టంలో వేసి పిండుకొని పాల కవర్లో వేసి పిండి చేస్తూ ఉంటారు. అమ్మో అంత అదైనా అదే టేస్ట్, ఇదైనా ఇదే టేస్ట్ కదా అని చెప్పి నేనైతే ఈ విధంగా ఈజీగా పిండితోటి రౌండ్గా ఇలా వడియాలు అయితే పెట్టేసుకుంటాను. ఇలా పిల్లలు ఉన్నారనుకోండి అసలు ఇంట్లో వాళ్ళిద్దరికి కూడా చెరో గిన్నెలో పిండి పోసి ఇచ్చేసి చెరో గరిట ఇచ్చేసానంటే ఆడుతూ పాడుతూ వాళ్ళు పెట్టేస్తారు. ఈ విధంగా ఇంకా మొత్తం అయితే పెట్టేశాను. కానీ నాకు పిండి ఇంకా మిగిలింది, అందుకని చెప్పి ఇంకా మళ్ళీ క్లాత్ మీద పెట్టాను. కవర్ మీద అయితే వాటంత అవే చక్కగా ఊడొచ్చేస్తాయి. క్లాత్ మీద పెడితే ఏంటంటే అది రివర్స్ చేసి ఆరిన తర్వాత నీళ్లు చల్లి తీసుకొని మళ్ళీ ఎండబెట్టాల్సి వస్తుంది. సరే ఇంకా పిండి మిగిలింది, కవర్ లేదని చెప్పి ఈ విధంగా క్లాత్ మీద కూడా పెట్టేశాను ఫైనల్గా. ఇంక ఈ వడియాలన్నీ అయితే ఎండలో పెట్టాను. ఇక్కడ నీడగా ఉందని చెప్పి ఫస్ట్ ఇక్కడ కూర్చొని పెట్టాను. ఇంక ఈ మంచంని తీసుకెళ్ళి అక్కడ మళ్ళీ ఎండ బాగా వచ్చే దగ్గరికి షిఫ్ట్ చేయాలి, ఇంకా అక్కడైతే పెట్టాలి. ఇది వచ్చేసి బెల్లం ఆవకాయని రోజు ఎండలో పెట్టుకోవాలి కదా, 3 రోజులు తిరగ కలిపాము. కలిపిన తర్వాత 4వ రోజు నుంచి ఎండలో పెట్టాలి. దీన్ని ఇలా ఎండలో పెడితే ఇది కరిగి మళ్ళీ గట్టిపడుతూ వస్తుంది, కరిగి గట్టిపడుతూ వస్తుంది. ఇది మనకి 3-4 రోజుల తర్వాత కలిపి చూసామంటే పచ్చడి మనము బెల్లం పాకంతో అయితే ఏ విధంగా ఉంటుందో అలా ఉంటుందండి. అచ్చం అల్ల పచ్చడి ఎలా ఉంటుంది మనకి జిగురు జిగురుగా ఆ టైప్లో వస్తుంది పచ్చడి. ఇది జస్ట్ ఎండకి న్యాచురల్గా ఎండి మనకి తయారైన పచ్చడి అన్నమాట. ఆరోగ్యానికి చాలా మంచిది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అల్ల పచ్చడి ఎప్పుడు తింటూ ఉంటాం కదా, అలా కాకుండా అప్పుడప్పుడు పిల్లలకైనా మనమైనా ఒక్కొక్కసారి హడావిడిగా ఉంటాము టిఫిన్లలోకి ఈ పచ్చడిని అయితే చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. ఇడ్లీకి, దోశకి, ఉప్మాలలోకి కూడా చాలా బాగుంటుందండి. ఇంక ఇవి రెండు ఫైనల్గా ఎండలో అయితే పెట్టాను. చూడండి పచ్చడి రోజు రోజుకి కలర్ కూడా చేంజ్ అవుతూ వస్తుంది ఎండుతూ ఉన్నిందంటే, చూసారా. ఇంకా నేనైతే ఫైనల్గా వడియాలు అయితే పెట్టేశానండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ కామెంట్ నాకు చాలా యూజ్ అవుతుందండి. మీరందరూ ఎప్పుడూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. Thank you for watching friends. Thank you. Bye bye.